మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి పద్నాలుగవ శ్లోకం. క్షితౌ షట్పంచాశత్ ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశత్ మనసి చ చతుష్షష్టిరితి యే మయూఖాస్తేషామవ్యుపరి తవ పాదాంబుజయుగం. శంకర భగవత్పాదులు ఆ లలితా పరాభట్టారిక యొక్క దివ్య చరణారవిందాల మహిమను గురించి పరమాద్భుతంగా తెలియజేస్తూ ఉన్నారు. మయూఖ అంటే కిరణములు అని. ఎవరి కిరణములు? ఉపరితవ పాదాంబుజయుగం, ఈ సృష్టికి ఉపరిభాగములో ఉన్నటువంటి ఆ పరాభట్టారిక యొక్క, ఆ లలితామాత యొక్క దివ్య చరణార విందములు, దివ్య పాదపద్మముల నుండి కిరణములు ప్రసరిస్తూ ఉన్నవి. ఎలా అయితే సూర్యుని నుండి కిరణములు భూమిపైకి ప్రసరిస్తూ ఉన్నాయో అలా ఈ సృష్టికి ఉపరిభాగములో ఆ మహాతల్లి పాదపద్మాల నుండి కిరణాలు ప్రసరించి ఆ కిరణాల చేత ఈ సృష్టి పంచభూతాత్మకమై ఏర్పడింది. అయితే ఇక్కడ ఎన్ని కిరణాల చేత ఏ పంచభూతం ఎలా ఏర్పడిందో శంకరులు అద్భుతంగా చెప్తూ ఉన్నారు. క్షితౌ షట్పంచాశత్, క్షిత్ ఇక్కడ భూమి, భూమి షట్పంచాశత్ యాభై ఆరు కిరణాల చేత, ద్విసమధిక పంచాశదుదకే, ఉదకము అంటే నీరు, నీరు ద్విసమధిక పంచాశత్ అంటే యాభై రెండు కిరణాల చేత, భూమి యాభై ఆరు కిరణాల చేత, జలము యాభై రెండు కిరణాల చేత, ఇక్కడ నూట ఎనిమిది కిరణాలు. హుతాసే ద్వాషష్ఠి, అగ్ని అరవై రెండు కిరణాల చేత, చతురధిక పంచాశద్ అనిలే, అనిలము అంటే వాయువు, అనలము అంటే అగ్ని, ఇక్కడ అనిలము వాయువు, వాయువు చతురధిక పంచాశత్ అంటే యాభై నాలుగు, అగ్ని అరవై రెండు, వాయువు పంచాశత్ చతురధిక అంటే యాభై నాలుగు, యాభై నాలుగు ఒక అరవై రెండు, నూట పదహారు కిరణాల చేత. అలాగే దివి ద్విషట్త్రింశత్, ఇక్కడ దివి అంటే ఆకాశం, పంచభూతాలలో చివరిదైనటువంటి ఆకాశం. షట్త్రింశత్ ముప్పై ఆరు, ద్విషట్త్రింశత్ అంటే ముప్పై ఆరు రెండ్ల డెబ్భై రెండు కిరణాల చేత. మనసిచ చతుషష్టి రీతియే, ఈ పంచభూతాలనన్నింటినీ నిర్వహింపజేసేటటువంటి ఈ పంచభూతాలు భూమైనా గాలైనా నిప్పైనా, నీరైనా, ఆకాశమైనా ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో వాటి ధర్మాలవి నిర్వర్తిస్తున్నాయి అంటే వాటి వెనుక ఉన్న పరమేశ్వర జ్ఞానం, ఆ పరమేశ్వరుడి యొక్క మనస్సు. కాబట్టి ఈ మనస్సు చతుషష్టి అరవై నాలుగు సంఖ్య కలిగినవి. డెబ్భై రెండు అరవై నాలుగు నూట ముప్పై ఆరు కిరణాలు. ఒక్కసారి మనం కిరణాల సంఖ్యను లెక్కబెట్టినట్లయితే మొదట నూట ఎనిమిది కిరణాలు, తర్వాత నూట పదహారు కిరణాలు, అంటే రెండు వందల ఇరవై నాలుగు. ఇక్కడ నూట ముప్పై ఆరు, రెండు వందల ఇరవై నాలుగు నూట ముప్పై ఆరు కలిపితే మూడు వందల అరవై కిరణాల చేత ఈ పంచభూతాలు మనస్సు ఏర్పడుతూ ఉన్నవి. అయితే ఈ కిరణాలు కేవలం ఈ సృష్టి చేత, ఆ కిరణాల చేత పంచభూతాత్మకమైన సృష్టి కాకుండా మన మానవ శరీరంలో కూడా ఆ పంచభూతాత్మకమైనటువంటి షట్చక్రాన్ని దర్శించవచ్చు. ఇక్కడ క్షిత్ అంటే భూమి, భూమితత్వాన్ని కలిగినటువంటిది మూలాధార చక్రం. అలాగే జలతత్వం, జలతత్వానికి సంబంధించింది మామూలుగా మూలాధార చక్రం తర్వాత స్వాధిష్టానం వస్తుంది. కానీ శంకరుల ప్రకారము జలతత్వాన్ని కలిగినది మణిపూరక చక్రం. అలాగే అగ్నితత్వానికి సంబంధించినది స్వాధిష్టాన చక్రం. అలాగే వాయుతత్వానికి సంబంధించినది అనాహత చక్రం. ఆకాశతత్వానికి సంబంధించినది విశుద్ధి చక్రం. మనస్తత్వానికి సంబంధించినది ఆజ్ఞాచక్రం. ఈ విధంగా ఈ అన్ని షట్చక్రాల పైన సహస్రార కమలములో అమ్మవారు కొలువై ఉంది. సహస్రార కమలములోని అమ్మ పాదారవిందాల నుండి సమస్త కిరణాలు ప్రసరిస్తూ ఉన్నాయి. ఆ కిరణాల నుంచి పంచభూతాత్మకమైనటువంటి ఈ శరీరం తయారై ఉంది. కాబట్టి ఇక్కడ మూడు వందల అరవై అనేది ఒక చక్రం యొక్క సంపూర్ణమైన ఆ డిగ్రీలు. ఒక వృత్తానికి మూడు వందల అరవై డిగ్రీలు అంటాం. కాబట్టి ఇక్కడ ఒక విశ్వచక్రం, అలాగే కాలచక్రం కూడా. ఇందులో ఉన్నటువంటి పంచభూతాలు మనస్సు అనేది ఆరు ఋతువులకు సంకేతంగా కూడా చెప్పుకుంటాం.
కాబట్టి కాలచక్రము, అలాగే మన శరీరంలో ఉండేటటువంటి ఈ షట్చక్రాలు, వీటన్నింటినీ కూడా మనం ఆ మూడు వందల అరవైతో సంకేతంగా చెప్పుకోవచ్చు. అలాగే భూమి జలానికి సంబంధించినటువంటి ఆ నూట ఎనిమిది కళలు అగ్ని కళలు. అలాగే అగ్ని మరియు వాయువుకు సంబంధించినటువంటి ఆ నూట పదహారు ఏవైతే ఉన్నాయో అవి సూర్యకళలు. అలాగే ఆకాశము మనసుకు సంబంధించినటువంటి ఆ నూట ముప్పై ఆరు చంద్రకళలు. ఈ విధంగా అగ్ని సూర్య చంద్ర కళల చేత కూడా ఈ శరీరం నిర్మింపబడింది. ఇలాంటి అద్భుతమైనటువంటి అమ్మవారి ఆ చరణారవిందాలను మనస్ఫూర్తిగా ప్రణమిల్లుతూ శుభం భూయాత్.